మీరు మీరు ఇటు వచ్చి చెప్పాలి, ఏం వినిపించదు లేకపోతే.
అందరితో అందరితో గొడవ పడింది. గొడవ పడితే ఆ రికార్డు ఆమెకు పంపించిండు. ఏం అవసరం మేడం పంపించడానికే? ఇంకా ప్రతి ఒక్క విషయం ఆమెకు అన్ని చెప్తాడు.
నోరొద్దు
కాదు, ఇంట్లో ఉన్న విషయాలు రికార్డ్ చేసి అక్కడ బయట వినిపించడం అనేది తప్పు కదండి.
పంపించలే నేను.
అదే చెప్తున్నారు, మీ కోడలే చెప్తుంది కదా ఎదురుగా.
ఉంది మేడం రికార్డింగ్.
మీ మా కొడుకు మా ఆయనతో కొట్లాడుతుంటాడు, ఆయన పెడతాడు, పెట్టాలని నేను ఏం ఏ రోజు అనలేదు. మేము పెడతాడు, మాకు పెడతాడు, మమ్మల్ని చూస్తాడు.
మంచి మాట
కానీ ఒక్కోసారి మైండ్ తిరిగిపోతుంది ఆమె వల్ల, కేవలం ఆమె ఆమె వల్లనే.
ఆమె ఫోన్ చేస్తే మైండ్ సెన్స్ మారిపోతుంది.
ఇప్పుడైతే రెండు రెండు రోజుల నుంచి మొన్న ఈ నెల సౌదా లేవని మామయ్య పైసలు ఇవ్వండి, నేను మా మీరు సగమే తెస్తున్నారు మామయ్య, నేను పూర్తిగా తెచ్చుకుంటాను, పైసలు ఇవ్వనంటే కరెంటు బిల్లు కట్టుకోండి మీరే అని చెప్పారు. ఏసీ మీరు వేసుకుంటారు, మేము వేసుకుంటున్నామా? ఏసీ మీరు వేసుకుంటారు, మీరు కట్టుకోండి, నేను ఎందుకు వేసుకోవాలి, నేను ఎందుకు కట్టుకోవాలి? మేము చూసుకుంటే చాలు మా మాకంటూ.
సరే నాన్న మీరు కూర్చోండి.
జీవితం లేదు, ఆవిడ జీవితం అడుక్కుంటుంది. ఇంకోసారి పారాలసిస్ వస్తే ఆవిడ బ్రతకదు తెలుసా?
సార్ నేను బతున్నాను, ఖాళీ బతున్నా అంటే బతున్నా, మనిషి ఉన్నాను.
మీరు ఎవ్రీ ఇయర్ మీకు వన్ ఇయర్ తగ్గిపోతుంది. మీరు మీరు ఎలా ఉన్నారు, ఆవిడ ఎలా ఉంది? మీరు ఎలా ఉన్నారు, ఆవిడ ఎలా ఉంది?
ఇప్పుడు మూడు వేలు కరెంట్ బిల్లు ఐదు వేలు ఏమన్నా మరి
బీపీ షుగర్ ఉన్నాయా మీకు? మందలించాం కదా, ఏమా పెట్టట్లేదు పెట్టట్లేదు అంటున్నారు, పెడుతున్నాడు కదా మీ నాన్న అన్నారు, మీ తరపున సపోర్ట్ చేసావా?
బిడ్డ కన్నావు కదా బిడ్డ, ఎన్ని అబ్బా అనొద్దు అట్లా ఏమంటున్నాడు, ఎన్నో అన్నది బిడ్డని కన్నావు, ఆ మాట అనొద్దు, నువ్వు ఉండమ్మా.
ఆ రోజు అంత గొడవ చేసిండు, వెళ్ళే నువ్వు బయటికి వెళ్ళు ఫస్ట్, నువ్వు నువ్వు పోతువే అసలు అంత గలీజ్ మాటలు మేడం, నువ్వు బయటికి వెళ్ళు, నువ్వు వస్తేనే మా ఇంట్లో కొట్లాటలు అవుతున్నాయి. నేను అంటేనే పడదు మేడం.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
డాక్టర్ గారు చెప్తారండి సార్.
వాళ్ళు పాతుకుపోయారమ్మా బాగా, వేర్లు ఎక్కడో భూమి ఎక్కడో లోపలికి వెళ్ళిపోయారు. ఆవిడేమో ఏమీ తెలియనటువంటి విధంగా ఆవిడ అలా కూర్చుంది. కానీ ఆవిడ ఎలా ఆడించాలో ఆవిడకి అన్నీ తెలుసు. అయినా కానీ ఒక బయట స్త్రీ గురించి మాట్లాడటం కూడా వేస్ట్ అమ్మా. ఇక్కడ అతను అంత విధంగా అలా మాట్లాడుతున్నాడు, నాకు అక్కర్లేదు. క్లియర్ కట్గా దేశం పరువు ఒకటి, మనుషులకు సంబంధించిన పరువు, మీరు బాధ్యతాయుతమైనటువంటి దేశాన్ని కాపాడేటటువంటి ఒక పొజిషన్లో ఉన్న మీరు ఈరోజు ఒక మనిషిని ఎలా ట్రీట్ చేస్తున్నారు?
సార్ ఆమెను ఏమైనా ఇబ్బంది పెడితే
ఏమండి ఇంతకు మించి ఇబ్బంది ఏంటండి? మగ్గులు బకెట్లతో కొరికి కొట్టి కన్న బిడ్డని
అతిశక్తిలో ఆమెని ఫోర్స్ చేస్తున్నారు కానీ ఆమె ఆమె ఇది అవతలేదు. కావాల్సి ఉంటుంది అంటే ఆమె
మీరు మీరు ఉండేటటువంటి ఇంతకు ముందు మీరు ఉన్నటువంటి పాత్రలో మీరు పోషించేటటువంటి పాత్ర చాలా ప్రధానమైనటువంటి అంశం. ఈ రోజు నాలుగు జీవితాలను కాపాడాల్సిన
నాకు కూడా మనసు ఉంది సార్, నేను కూడా
ఏది మనసు? ఏది మనసు? ఏది మనసు? ఇక్కడ ఏది మనసు?
ఏది
వీళ్ళు చేసినటువంటి తప్పు పాపం ఏంటి? మళ్ళీ ఆ డిస్కషన్ ఆర్గ్యుమెంట్ మళ్ళీ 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 వెళ్తున్నాం. ఒక్క రెండు నిమిషాలు నా మాట వినండి. ఏదేమైనా వెనకది ముందుకేసినా ముందు వెనక వేసినా కరెంటు బిల్లు మీరు కట్టినా కట్టకపోయినా ఈ కుటుంబానికి ఈ రోజు జరగకున్నటువంటి అన్యాయం జరిగిందండి. అందులో నేను కాదు, ఒక వెయ్యి మందిని తీసుకురండి, ఎవరిని ఇంకో విధంగా మాట్లాడతారేమో చూద్దాం. అది మీ మనస్సాక్షికి కూడా తెలుసు.
మీరేంటంటే ఈవిడతో మొదలైన ప్రయాణం మొదలైన తర్వాత వీళ్ళ యొక్క రియాక్షన్ ఉంది చూడండి, ఏది పంచాయతీలు పెట్టడం, ఇంటికి వచ్చాక పదే పదే ప్రశ్నించడం, ఫోన్లో అడగటం, ఆ సెక్షన్ ఒకటే చూస్తున్నారు మీరు. ఆ సెక్షన్ ఇచ్చి నా స్వేచ్ఛకు మీరు ఎవరు అడ్డుపడతారు, మీరు అడ్డుపడటానికి మీకు హక్కే ఉంది అనేటటువంటి విధంగా మీరు మాట్లాడుతున్నారు.
మేము రిమోట్ మా చేతిలో రమ్మంటే రావాలి, టీవీ ఏ ఏదంటే ఆ ఛానల్ చేంజ్ చేయాలి, రావాలి ఆ ఛానల్ అని నేను నేను వాళ్ళకి ఛానల్ లెక్క కనిపిస్తున్నాను వాళ్ళకు.
ఒక్క నిమిషం ప్లీజ్, మేము మాట్లాడేది మేము మాట్లాడిన తర్వాత లాస్ట్లో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి. వచ్చినటువంటి వేదిక ఏమి పొరపాటు వేదిక ఏం కాదు, కరెక్ట్ వేదిక, అందరికీ సరైనటువంటి న్యాయం చెప్పినటువంటి వేదిక. ఇక్కడ సిగ్గుపడవలసినటువంటి అవసరం లేదు. మీరు నిజంగా అంత వర్రీ అవుతున్నారు అంటే కనుక గిల్ట్ కాన్షియస్, మీ మనస్సాక్షి మిమ్మల్ని పొడుస్తుంది అనమాట. చేసినటువంటి తప్పు గురించి ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు, మీకు ఎవరు ప్రశ్నించకూడదు, నిలదీయకూడదు, పోలీస్ స్టేషన్లో అడగకూడదు. మీరు అలా ఉంటే కనుక అలా ఉండాలి. ఆవిడ సైలెంట్గా అలా కూర్చుంటుంది, ఆవిడ మొత్తం డ్రామా ఆడిస్తూ ఉంటుంది. అమ్మ ఇక్కడ ఒకటే నేను చెప్తున్నానమ్మా, ప్రత్యేకంగా మీరు నేర్చుకోవాల్సింది, ఈరోజు మా నాన్న థర్టీ ఇయర్స్ బ్యాక్ ఒకలాగా ఉండేవాడండి, థర్టీ ఇయర్స్ మ్యారేజ్ తర్వాత ఇలా ఉన్నాడు అనేటటువంటి ఏవైతే మాటలు అంటున్నారో అవన్నీ అనవసరం అమ్మా. అంతకుముందు మీ తండ్రి ఎలా ఉన్నాడు అనేటటువంటిది అనవసరం, ఇప్పుడు ఎలా ఉన్నాడు అనేటటువంటిది important, number one. Number two, పదే పదే ఇందాకటి నుంచి మీరు ఇక్కడ కూర్చుని ఏదైతే కనుక మీ నాన్న మీద, ఒక నాన్న వెళ్ళిపోయాడు, వేరే ఆడ వేరే అమ్మాయితో వెళ్ళిపోయాడు, అక్కడ పెళ్లి చేసుకున్నాడో ఇంకోటో చేసుకున్నాడో, కానీ ఇంకేంటంటే మీరు ఎలా ఉన్నారంటే నీ పొజిషన్ ప్రత్యేకంగా ఒక ఆడపిల్లగా నువ్వు ఫైట్ చేసేటటువంటి విధానం నాకు నచ్చినా కూడా ఇంకా మొత్తం అన్ని నూరు పోసేసి మా నాన్న మీద వేసేయాలి. అంటే ఏంటంటే ఒక తప్పు చేసినటువంటి వ్యక్తి కంటిన్యూస్గా ఇన్ని సంవత్సరాల పాటు తప్పు చేసుకుంటూ పోయి మీరు ఎలా అన్నా పోండి, అంత మానవత్వం లేకుండా అతను ఎలా మాట్లాడుతున్నాడు నాకు అర్థం కావట్లేదు, ఎందుకు అంత కసి కోపం అతనిలో డెవలప్ అయ్యింది అనేటటువంటి నాకు అర్థం కావట్లేదు. ఏ ఒక్క కారణం ఎత్తకాలనే ఉద్దేశంతో ఒక్క కారణం నాకు కనిపించింది, తప్పు చేసి వెళ్ళిపోయాడు. మీరు వచ్చిన కాడి నుంచి ఇంకెంత కసి కోపం అతని మీద పెట్టుకున్నారు అంటే కనుక ఇది చేయడండి, అది చేయడండి, ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ చేసేసిందండి, అక్కడే ఉండిపోయాడండి, జీతాలు మొత్తం అన్ని దారదత్తం అక్కడే చేసేసాడని చెప్పి ముప్పై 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 రెండు సంవత్సరాల పాటు మీ నాన్న ఈ కుటుంబం గురించి ఎంత కష్టపడ్డాడు, ఏం చేశాడు అనేటువంటి అంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్లాగా చేసేయటంతో అతను ఇంకా ఒక విధమైనటువంటి రాక్షసత్వం, ఒక తెగింపు వచ్చేసింది అతను. అమ్మ అతను చేసేటటువంటి పని నేను అస్సలు సమర్థించట్లేదు. ఇనీషియల్ మొదటి నుంచి ఇప్పటి వరకు నేను కానీ మేడం కానీ అందరూ కూడా అతను చేసినటువంటి పనిని ఖండిస్తున్నారు. అతను చేసినటువంటి పాపం పని ఊరికే పోదు అనేటటువంటి విధంగా కూడా మాట్లాడుతున్నాం. కానీ ఈరోజు మరి అంటే మొదటి నుంచి ఇతనికి ఉమెనైజర్ అండి, ఆడవాళ్ళ అలవాటు ఉందండి, తాగుతాడు, తిరుగుతాడు, తందనాలు ఆడతాడు అని చెప్పి ముప్పై సంవత్సరాల పాటు ఈ వ్యక్తి యొక్క చరిత్ర ఇలాగే ఉంది అని అంటే కనుక అది డిఫరెంట్ స్టోరీ. అతని ప్రయాణం ఈ ఊరితో ఆ దిక్కుతోచిన కర్మకాలి ఈ మహాసతీ సావిత్రితో జరిగినటువంటి ప్రయాణం మొదలైన కాడి నుంచి మీ నాన్న మీకు కాకుండా పోయాడు. అర్థమైంది కదమ్మా? సో అక్కడి నుంచి అది మొదలైనటువంటి ఆ తండ్రిని ఆ పక్కదో పట్టిన తర్వాత ఏదో విధంగా ఆ ప్రేమతో అతను చేసింది పరం పాపం పని. అతను బోల్డ్గా ఇప్పుడు ఒకటమ్మా, ఎవరు కూడా ఇక్కడ కూర్చుని ఇంత బోల్డ్గా ఎవరు మాట్లాడలే. ఏంటి ఏమంటున్నాడు? ఏమండి నేనేం తప్పు చేయలేదండి, ఏదో తెలియకుండా అయిపోయిందని కొంతమంది అంటారు. లేదండి ఆవిడంటే కూడా ఇష్టం, ఈవిడంటే కూడా ఇష్టం కాబట్టి ఇద్దరితో ఉంటానంటాడు. అతను క్లియర్ కట్గా చెప్పేస్తున్నాడు, ఆవిడ వాలకం చూడండి, ఈవిడ వాలకం చూడండి, ఆవిడ నాకు ఇది రావట్లేదు, ఆవిడ దగ్గరే ఉంటానని చెప్పి ఓపెన్గా ఇంత తెగింపు, ఇంత ఇంత కఠోరంగా మాట్లాడుతున్నాడు అతను అంటే కనుక బహుశా అతని మనస్సాక్షి ఎక్కడో దెబ్బతింది. చేసినటువంటి పాపం పాపం పని కాదనట్లేదు. ఏంటంటే కనుక థర్టీ ఇయర్స్ పాటు క్రమ పద్ధతిలో ఉన్నటువంటి తండ్రిని వాపస్ తెచ్చుకుని మనం పద్ధతిగా అతన్ని దక్కించుకునేటటువంటి ప్రయత్నం చేశామా, లేదంటే కనుక అప్పటి వరకు అతను కాపాడుకునేటటువంటి పరువుని మనం నిలదీసి రోడ్డు ఎక్కించామా? రోడ్డు ఎక్కించటం వల్ల అసలు అతనే అతనికి మామూలుగా చూస్తుంటేనే కనుక అతని యాటిట్యూడు, అతని ఈగో మామూలుగా లేదు అతనికి. ఎప్పుడైతే కనుక ఇది పబ్లిక్ ఇష్యూ అయ్యి మీరు మాట్లాడవలసింది మీరు మాట్లాడి డబ్బులు ఇవ్వట్లేదు, ఇవి ఇవ్వట్లేదు, ఇక్కడ రావట్లేదు, అక్కడికి వెళ్ళిపోతున్నాడు అనేటటువంటి పెద్ద పంచాయతీ చేసేటప్పటికి అతను ఇంకాస్త ఇంకా బిగించుకుని కూర్చున్నాడు అంతే. ఏం బిగించుకుని కూర్చున్నాడు? ఎలాగా పబ్లిక్ అయింది ఇష్యూ, ఇప్పుడు పెద్ద గొప్పగా మాట్లాడేది ఏంటి, గంటల తరబడి మాట్లాడేది ఏంటి, ఆవిడ పరిస్థితి అలా ఉంది, ఆవిడ నన్ను సంతోషించలేకపోతుంది, సుఖపెట్టలేకపోతుంది కాబట్టి ఆవిడ డిలీట్, ఈవిడ ఇన్వైటెడ్. ఏదైతే ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో చూడమ్మా, నిజంగా మీ నాన్న దేవుళ్ళ లాంటి మనిషిని రాక్షసి చేసేసింది ఈవిడ. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు వేచి ఉంటారు. ఆ కటింగ్లు గిటింగ్లు ఆ ఫోటోలు అవన్నీ చూసావు కదా. నేను అస్సలు ఆవిడ ఆవిడ అలా సైలెంట్గా కూర్చుని ఆ మాట్లాడేటటువంటి విధానం కేవలం ఒక మాస్క్డ్ విధానం అంతే. అదంతా కూడా ఆవిడ ఒరిజినాలిటీ ఇది కాదు. ఇక్కడ జరిగేటటువంటి పేచీ, ఇక్కడ జరిగేటటువంటి రాద్ధాంతం అసలు వాస్తవానికి ఎవరైనా గట్టిగా మాట్లాడాలంటే ఆవిడ మాట్లాడాలి. ఎందుకంటే భర్త పెరాలిసిస్ వచ్చి చనిపోయాడు. ఓకే ఏమండి, లేదంటే ఎవరు నారాయణ గారు మన మా ఇంట్లో కూడా ఒక వ్యక్తి ఇలా పెరాలసిస్ అయ్యి చనిపోయినప్పుడు నేను అతనికి సహాయ సహకారాలు చేసి అతను హాస్పిటల్కి తీసుకొచ్చి ఆ భార్యగా నేను ఆ బాధ్యతను వహించాను. ఇటువంటి టైంలో ఇంకో టైంలో ఏదన్నా మాట్లాడుకోండి, ఇంకో టైంలో ఏదో శారీరకపరమైన కోరిక కోరుకున్నాను, తప్పు చేశాను, కక్కుర్తిపడ్డానని మాట్లాడు. ఈ టైంలో ఆవిడని వదిలేసి మీరు నా దగ్గరకు వస్తే కనుక అది పాపం అండి, అది మనం మట్టి కొట్టుపోయినట్టుగా అనేటటువంటి విధంగా నువ్వు ఏం ఎప్పుడు చెప్పావమ్మా?
చెప్పాను సార్ నేను. ఆ విషయాన్ని చెప్పాను సార్ నేను తనకి చెప్పాను, చాలా సార్లు చెప్పాను సార్.
చెప్తూనే ఉండాలి. పది నీ ఇంటికి నీ ఇంటికి నీ ఇంటికి పది తాళం కప్పలు వేయాలి, మీ ఇంటికి పది తాళం కప్పలు వేయాలి.
నా ఇంటికి రాకని కూడా చెప్పాను సార్ నేను. చెప్పాను నేను.
అమ్మా నువ్వు తలుపు తీయకుండా నీ గడప తొక్కేటటువంటి దానికి నువ్వు ఇన్విటేషన్ ఇవ్వకుండా ఏ మగాడు అక్కడి వరకు రాడు, ఏ మగాడు కూడా ఇంత కసి కోపంతో ఎవడు మాట్లాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఆవిడని వదిలేసి నీ దగ్గరకు వస్తున్నాడు అంటే కనుక నువ్వు ఇచ్చిన ఇన్విటేషన్ కాదమ్మా, నువ్వు కట్ చేసుకోలేదా, రాకపోతే నేను చచ్చిపోతానని చెప్పి నువ్వు లేకపోతే నేను
ఆ మాట అనలేను సార్ నేను. నేను నా నేను నాకు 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 ఆ టెన్షన్లో నేను చేసుకున్నాను సార్ నేను.
అమ్మ అనకుండానే కట్టించేసుకున్నావు తాలిబట్టు, అనకుండానే బలవంతంగా తాలిబట్టు కట్టించు, గ్యారంటీ కావాలని అడిగావంట కదా. నా జీవితానికి ఏంటి, నా భవిష్యత్తుకి ఏంటి, నేను ఒంటరిదాన్ని అయిపోయినాను గ్యారంటీ కట్టును. ఇప్పుడు మేడం ఎదుర్కొంటా ఇలా గర్వంగా చూపెడుతున్నావు కదా.
చూయించంటే చూయించాను.
అదే ఎందుకు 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 నీకు ఆ కోరిక ఆశ లేకపోతే ఎందుకు చూపెడతావు? ఏ సెకండ్ మ్యారేజ్ మ్యారేజ్ వ్యాలిడా? అది ఈవిడ ఉండగా నీకు అది వ్యాలిడా? ఎవరిని అడిగినా పసిపిల్లని అడుగుతా అడిగినా చెప్తారు కదా నువ్వు చేసుకున్నటువంటి రెండో పెళ్లి వ్యాలిడ్ కాదని చెప్పి. అమ్మ ఒకటే చెప్తున్నాను, అతను ఒంటరిగా బతికితే బతికాడు, ఓకే. అతను అంటున్నాడు ఈ ఫ్యామిలీ వద్దు, ఆ ఫ్యామిలీ వద్దు, ఏది లేదు, నేను సన్యాసం తీసుకుంటాను వెళ్ళిపోతాను అని అంటున్నాడు. ఇక్కడ చాలా ఈ సమస్యకి చాలా సింపుల్ పరిష్కారం. మీదేం పెద్ద గొప్ప బంధం కాదు అని అంటున్నారు ఆవిడ. మీ గురి మీరేమో అతని గురించి పడి చచ్చిపోవట్లేదు, అతను మీ గురించి ఏం పడి చచ్చిపోవట్లేదు. ఏదో యాదృచ్ఛికంగా అలా కలిసేమండి, ఆ ప్రయాణం అలా కొనసాగింది. అతను బోరు కొట్టినప్పుడు నాకు తాళి కట్టాడని నువ్వు అంటున్నావు కాబట్టి విడ్రా అమ్మా, నువ్వు విడ్రా అయిపో. నేను నీతో చెప్తున్నాను, నువ్వు చాలా సైలెంట్గా చాలా ఇదిగా ఉన్నావు కదమ్మా, నిజంగా నువ్వు అంత డీసెంట్ ఉమెన్ అయితే కనుక నీ పిల్లలకి రేపొద్దున నీకు ఫ్యూచర్లో నీకు ఒక తల్లిగా నీకు ఒక గౌరవం ఇవ్వాలి అంటే కనుక, ఇటువైపు ఉండేటటువంటి పిల్లలు ఈ జీవితాలు హ్యాపీగా ఉండాలంటే ఉంటే కనుక ఆవిడకి రేపొద్దున ఏదో అనారోగ్యంతో ఆవిడ చనిపోయిన తర్వాత ఆ పాప నీకు తగలకూడదు అనేటటువంటి ఆలోచనతో నువ్వు ఉండేటట్టయితే కనుక సింపుల్గా నువ్వు విత్డ్రా, మొత్తం అంతా సెట్ అవుతాయి. ఇంతకు మించి నేను ఏం చెప్పను, సింపుల్గా నేను ఒకటే విత్డ్రాల్. నువ్వు ఇక్కడి నుంచి విత్డ్రా అయిపోతే కనుక ఏది లాయర్ మేడం తర్వాత మాట్లాడేటటువంటి చాలా లీగల్ పాయింట్స్లో మీ ఇద్దరికి ఎటువంటి బ్యాండ్ బాజా బారాత్ అవుతుందని చెప్తారు. అక్కడి వరకు కూడా వెళ్ళకుండా నేను విత్డ్రా అయిపోతున్నానండి అనేటటువంటి ఆలోచనతో నువ్వు మాట్లాడి విత్డ్రా అయిపోతే కనుక సమస్యకు పరిష్కరించినట్టే. ఏం లేదు కదా మీ దగ్గర, ఏం పెద్ద లవ్ స్టోరీ అంత ఏమీ లేదు కదా. నేను వద్దంటున్నానండి, వంద సార్లు తలుపేస్తానండి, అయినా కానీ బాటిల్ పట్టుకుని పది సార్లు వచ్చి ఇంట్లో కూర్చుంటున్నాడు అని అన్నావు కదా, అదో పబ్బుకో బార్ కిందే వాడుతున్నాడు అన్నావు కదా, ఏముంది, క్లోజ్ క్లోజ్ చేయి ఇప్పుడు. Thank you
sir. Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.